రోజు నరసరావుపేట సబ్ జైల్లో ఉన్నటువంటి ముగ్గురు సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని పలకరించాలనే ఉద్దేశంతో నేను, గోపిరెడ్డి గారు, ఇంకా మిగతా నాయకులు అందరం కూడా రావటం జరిగింది. ఆ ముగ్గురిని లోపలికి వెళ్ళి పరామర్శించి వారు చెప్పిన మాటలన్నీ విని మీతో నాలుగు మాటలు చెబుదామనేటువంటి ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఇప్పటిదాకా రాజకీయాలను చాలా దగ్గరగా పరిశీలిస్తున్నాను. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి పోలీసు యంత్రాంగం ఎప్పుడూ చెయ్యలేదని, ఇక ముందు కూడా చెయ్యబోరని నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే సుధారాణి, వెంకటరెడ్డి వీళ్ళిద్దరూ చిలకలూరుపేటకు చెందినటువంటి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తలు. వారు అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టారని వాళ్ళని అరెస్ట్ చేశారు. అవి అసభ్యకరమైనవా సభ్యకరమైనవా, అవి నేరం కిందకు వస్తాయా రావా అనేది నిర్ణయించవలసింది ఫైనల్గా న్యాయస్థానాలు. వాళ్ళ మీద నేరారోపణ చేయటం మాత్రమే జరిగింది, నేరం రుజువు కాలేదు. నేరారోపణ చేయబడిన వాడిని ముద్దాయి అంటారు, is an accused. అక్యూజ్డ్కి చాలా హక్కులు ఉంటాయి, ఏమంటే బెయిల్ తీసుకునే హక్కు ఉంటుంది. కానీ అలా బెయిల్ తీసుకునే హక్కును హరించటం కోసం ఈ సుధారాణి అనే మహిళని ఎన్ని స్టేషన్లు తిప్పారంటే మీరు ఆశ్చర్యపోతారు. ఇప్పటికీ పదమూడు స్టేషన్లు తిప్పారు. ఆమె వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ఆమె ప్రయాణంలోనే ఉంది. ఇవాళ ఒక్కరోజేనంట ఖాళీగా ఉంది. పదమూడు స్టేషన్లు ఎక్కడో తెలుసా? ఆదోని, అదో శ్రీకాకుళం దగ్గర ఒక స్టేషను, పాతపట్నం, గుంటూరు, చీరాల, చిలకలూరిపేట, మాచర్ల, ఇట్లా రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు కేసు మీద కేసు, కేసు మీద ఏ కేసు, అన్నీ ఒకే కేసు రిజిస్టర్ చేసి ఇన్ని కేసులు ఉన్నాయని ఆమెను తరలించేటటువంటి ప్రతిపాదన చేస్తున్నారు.
పాతపట్నం, చీరాల.
అతను ఆమెనే కాదు, అందరిని అంతే. ఇంటూరు రవికిరణ్ని అదేవిధంగా చేశారు. ఈ రకంగా ఒక రకమైనటువంటి భయాందోళనలు క్రియేట్ చేయాలనేటువంటి తాపత్రయం ఇల్లీగల్గా. మీకు ఇంకో విషయాన్ని కూడా ఇక్కడ చెప్పాలి. సుధారాణి, వెంకటరెడ్డి ఇద్దరితో మేమిద్దరం మాట్లాడాం చాలా క్లోజ్గా. వాళ్ళు చెప్పింది ఏంటంటే తీసుకెళ్ళి కొట్టారంట. ఐదు రోజుల పాటు చిలకలూరుపేటలో నిర్బంధించి చేతుల మీద కాళ్ళ మీద భార్యాభర్తలు ఇద్దరిని కొట్టారు పోలీస్ కస్టడీలో పోలీసులు.
అన్రికార్డెడ్.
ఈ విషయం మళ్ళా ఆమె మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు మొత్తం వివరంగా చెప్పారు. మ్యాజిస్ట్రేట్ గారు దాన్ని రాసుకున్నారు వ్రాతపూర్వకంగా. ఈ తర్వాత